ఏపీలోని కాకినాడకు చెందిన సర్వేశ్వర సోమయాజుల కల్పకం ఏచూరి దంపతులకు పంతొమ్మిది వందల యాభై రెండు ఆగస్టు పన్నెండున సీతారాం ఏచూరి జన్మించారు. పదో తరగతి వరకు హైదరాబాద్లోని ఆల్ సెయింట్ హై స్కూల్లో చదువుకున్నారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది తెలంగాణ ఉద్యమం కారణంగా హైదరాబాద్లో విద్యా సంస్థలు నిలిచిపోవడంతో ఢిల్లీ వెళ్లాల్సి వచ్చింది. అక్కడే కమ్యూనిస్టు భావజాలాన్ని నరనరాన నింపుకున్నారు సీతారాం ఏచూరి. నాటి నుంచి పూర్తిగా ఢిల్లీ రాజకీయాలకే సీతారాం ఏచూరి పరిమితమయ్యారు. జర్నలిస్ట్ సీమా చిస్తీని వివాహం చేసుకున్న ఏచూరి తనను ఆర్థికంగా ఆమె ఆదుకుంటుందని పలు ఇంటర్వ్యూస్లో చెప్పేవారు. సీమా చిస్తీ కంటే ముందు ఇంద్రాణి ముంజుదార్ను వివాహం చేసుకున్నారు. వారికి ఒక కుమార్తె, కుమారుడు ఉన్నారు. కుమార్తె అఖిల ఏచూరి లెక్చరర్గా స్థిరపడగా కోవిడ్ కారణంగా రెండు వేల ఇరవై ఒకటి ఏప్రిల్లో కుమారుడు ఆశిష్ ఏచూరి మరణించాడు. స్కూల్ విద్యను హైదరాబాద్లో పూర్తి చేసి ఉన్నత విద్య కోసం ఢిల్లీకి వెళ్లిన ఏచూరి ప్రెసిడెంట్స్ ఎస్టేట్ స్కూల్ న్యూఢిల్లీలో ఇంటర్మీడియట్ని పూర్తి చేశారు. ఇక సెకండరీ ఎడ్యుకేషన్ హయ్యర్లో ఆల్ ఇండియా మొదటి ర్యాంకును సాధించాడు సీతారాం ఏచూరి. అనంతరం ఢిల్లీలోని సెయింట్ స్టీఫెన్ కాలేజీలో బీఏ చదివి జేఎన్యూలో ఎంఏ పట్టాను పొందారు. ఆ తర్వాత పీహెచ్డీ కోసం జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీలో చేరారు. జేఎన్యూలో విద్యను అభ్యసిస్తున్న సమయంలోనే కమ్యూనిస్టు పార్టీ విద్యార్థి విభాగమైన స్టూడెంట్స్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియాలో పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో చేరాడు. ఎమర్జెన్సీ సమయంలో ఇందిరాగాంధీకి వ్యతిరేకంగా పోరాటం చేశాడు. ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టడంలో తన వంతు పాత్రను పోషించాడు. ఎమర్జెన్సీ సమయంలో కొంతకాలం పాటు అజ్ఞాతంలోకి సైతం వెళ్లాల్సి వచ్చింది. పార్టీ పిలుపు మేరకు పోరాటం చేస్తుండగా ఇందిరా ప్రభుత్వం ఆయన్ను అరెస్ట్ చేసింది. ఎమర్జెన్సీ తర్వాత జేఎన్యూలో జరిగిన స్టూడెంట్ యూనియన్ అధ్యక్ష ఎన్నికల్లో పోటీ చేసి విజయం సాధించారు. వరుసగా మూడుసార్లు జేఎన్యూ స్టూడెంట్ యూనియన్ అధ్యక్షుడిగా ఎన్నికయ్యారు. ఇక జేఎన్యూలో అజేయమైన వామపక్ష కోటను సృష్టించడంలో ప్రకాష్ కారత్తో పాటు సీతారాం ఏచూరి కీలక పాత్రను పోషించారు. దేశవ్యాప్తంగా ఎస్ఎఫ్ఐని క్రియాశీలకం చేసే బాధ్యతను సిపిఐ సీతారాం ఏచూరికి అప్పగించింది. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో అఖిల భారత జాయింట్ సెక్రటరీగా నియమించింది. కేరళ, బెంగాల్ రాష్ట్రాల నుంచి కాకుండా ఎస్ఎఫ్ఐ అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన తొలి వ్యక్తి సీతారాం ఏచూరి. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో సిపిఐ కేంద్ర కమిటీకి ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఎస్ఎఫ్ఐ నుంచి నిష్క్రమించి పార్టీ కార్యక్రమాల్లో పూర్తిగా నిమగ్నమయ్యారు. పార్టీలో ఒక్కో మెట్టు ఎదుగుతూ జాతీయ ప్రధాన కార్యదర్శి పదవిని చేపట్టారు.
కమ్యూనిస్టు పార్టీలో పొలిట్ బ్యూరో తీసుకున్న నిర్ణయమే ఫైనల్. అలాంటి పొలిట్ బ్యూరోకి పంతొమ్మిది వందల తొంభై రెండులో సభ్యుడిగా నియామకమయ్యారు సీతారాం ఏచూరి. విశాఖపట్నంలో రెండు వేల పదిహేను ఏప్రిల్ పంతొమ్మిదిన నిర్వహించిన సమావేశంలో ఐదవ ప్రధాన కార్యదర్శిగా సీతారాం ఏచూరి ఎన్నికయ్యారు. ఏప్రిల్ రెండు వేల పద్దెనిమిదిన హైదరాబాద్లో జరిగిన సమావేశంలో ప్రధాన కార్యదర్శిగా మళ్లీ ఎన్నికయ్యారు. ఏప్రిల్ రెండు వేల ఇరవై రెండున కేరళలోని కన్నూరులో జరిగిన సమావేశంలో సిపిఐ ప్రధాన కార్యదర్శిగా మూడోసారి ఎన్నికయ్యారు. ఆ సందర్భంలో బీజేపీని ఓడించడమే తన లక్ష్యమని సీతారాం ఏచూరి తెలిపారు. హిందుత్వ ఎజెండా అమలు చేస్తున్న బీజేపీని ఒంటరిని చేయడమే తన ముందున్న కర్తవ్యమన్నారు. దేశంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడాలన్నా, లౌకిక భావనలు సురక్షితంగా ఉండాలన్నా బీజేపీని మట్టి కరిపించడమే పరిష్కారమని అనేవారు. సీతారాం ఏచూరి జూలై రెండు వేల ఐదులో పశ్చిమ బెంగాల్ నుంచి రాజ్యసభకు ఎన్నికయ్యారు. వరుసగా రెండుసార్లు రాజ్యసభకు సీతారాం ఏచూరిని పార్టీ స్థాపించింది. రెండు వేల పదిహేడులో మూడోసారి సైతం ఏచూరిని రాజ్యసభకు పంపాలని కొందరు నేతలు భావించినా పార్టీ రాజ్యాంగం అందుకు సహకరించలేదు. సీతారాం ఏచూరి కోసం పార్టీ రాజ్యాంగాన్ని సైతం మార్చేందుకు ఒకానొక దశలో సిపిఐ నేతలు కృషి చేసినా దానిని సున్నితంగా సీతారాం ఏచూరి తిరస్కరించారు. ఒకరి కోసం పార్టీ రాజ్యాంగం మార్చాలన్న నిర్ణయం సరైంది కాదని తన వర్గం వారిని సముదాయించారు సీతారాం ఏచూరి. దేశవ్యాప్తంగా ఎన్నో సమస్యలను పార్లమెంట్ దృష్టికి తీసుకురావడంలో ఏచూరి కీలక భూమిక పోషించారు. ప్రజా సమస్యలను లేవనెత్తడంలో ముందు వరుసలో ఉంటారు. పార్లమెంట్ సమావేశాల అంతరాయాలకు ప్రతిపక్షాలను నిందించడంతో ప్రభుత్వం తన బాధ్యత నుంచి తప్పుకోలేదని తన అభిప్రాయాలను ముక్కుసూటిగా చెప్పేవారు. రెండు వేల పదిహేను పార్లమెంట్లో బడ్జెట్ సమావేశాల సందర్భంగా రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ ప్రసంగానికి సీతారాం ఏచూరి ఒక సవరణను ప్రవేశపెట్టారు. రాజ్యసభలో బీజేపీకి సీట్లు తక్కువగా ఉండడంతో ఆ తీర్మానం ఆమోదించాల్సి వచ్చింది. నాటి పార్లమెంటరీ వ్యవహారాల మంత్రి వెంకయ్యనాయుడు అభ్యర్థించిన తీర్మానంపై సీతారాం వెనక్కి తగ్గలేదు. దీంతో తప్పని పరిస్థితుల్లో తీర్మానం ఆమోదం పొందింది. రాష్ట్రపతి ప్రసంగానికి ధన్యవాదాలు తెలిపే తీర్మానానికి విపక్షాలు చేసిన సవరణ ఆమోదం పొందడం రాజ్యసభ చరిత్రలో నాలుగవది మాత్రమే. రాష్ట్రీయ స్వయం సేవక్ సర్సంఘ చాలక్లో ఒకరైన గోల్వాల్కర్ రచనలపై తన అభిప్రాయాన్ని ఈ హిందూ రాష్ట్రం అంటే ఏంటి అనే పుస్తకం ద్వారా వెల్లడించారు.
సూడో హిందూయిజం బహిర్గతం, నేటి భారతీయ రాజకీయాల్లో కులం వర్గం మారుతున్న ప్రపంచంలో socialism, left hand drive, Modi ప్రభుత్వం కమ్యూనలిజం యొక్క కొత్త ఉపెన, కమ్యూనలిజం వర్సెస్ సెక్యులరిజం పుస్తకాలను రచించారు. People's Diary of Freedom Struggle, the Great Revolt, a Left Aphelios, Global Economic Crisis, Marxist దృక్పథం అన్న పుస్తకాలను సీతారాం ఏచూరి సవరించారు.
sitaram yechury సిపిఎం ప్రధాన కార్యదర్శి కాకుండా భారతదేశంలో వామపక్ష ఉద్యమానికి కూడా ఆయన ఒక ప్రత్యేక ఉండేవాడు. ఆయన స్పష్టమైనటువంటి భాష, తెలుగు, ఇంగ్లీషుతో పాటు దాదాపు ఎనిమిది భాషల్లో ఆరితేరి ఉపన్యాసం ఇచ్చేవాడు. విద్యార్థి దశ నుంచి వామపక్ష ఉద్యమానికి అంకితమై ఇక్కడ సిపిఎంలో క్రియాశీల పాత్ర వహించాడు. సిపిఎంలో ఉన్నటువంటి అనేక సైద్ధాంతిక పద్ధతుల్లో ఆయన నిష్ణాతుడు. యూపీఏ ప్రభుత్వం వన్లో ఆయన ఒక సిద్ధాంతాన్ని, తన ప్రణాళికని తయారు చేసినటువంటి వ్యక్తి ఆయన. అందువల్ల అంతర్జాతీయ స్థాయిలో, జాతీయ స్థాయిలో కూడా వామపక్ష ఉద్యమానికి ఆయన ప్రేరణ కలిగినవాడు. చాలా ప్రచారం ప్రచారం అందరికీ బాగా తెలుసు. జాతీయ స్థాయిలో, అంతర్జాతీయ స్థాయిలో సమావేశాల్లో కూడా నేను కూడా ఆయనతో కలిసి పాల్గొనడం జరిగింది. ఒక సోవియట్ యూనియన్లో, వియత్నాంలో వాటిలో కూడా. ఇది ఒక విధంగా చెప్పాలంటే సిపిఎంకే కాకుండా వామపక్ష ఉద్యమానికి తీవ్రమైన లోటు. ఆయన మరణం అనేది చాలా తీవ్రమైన నష్టం సిపిఎంకు, అదే ప్రజాంత ఉద్యమానికి, లౌకిక వ్యవస్థకి చాలా నష్టం. అందుకు ఉన్నటువంటి మతోన్మాద పార్టీలు విజృంభిస్తున్న తరుణంలో ఈ సమయంలో సమర్థవంతంగా గళాన్ని వినిపించేటువంటి వ్యక్తిగా ఉన్నటువంటి sitaram yechury గారు అనేక ఉద్యమాల్లో పాల్గొన్నాడు. ఆయన పార్లమెంట్లో మా సోదరునికి పని చేశాడు, బయట ఉద్యమాలు సాగించాడు. ఒక ఒక నిష్ణాత్మైనటువంటి వామపక్ష ఉద్యమ ప్రతినిధి చనిపోవడం అనేది చాలా బాధాకరం. వారి లేని లోటు తీర్చడం సాధ్యం కాదు. వారి మరణం పట్ల భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున ప్రగాఢ సంతాపం తెలియజేస్తున్నాను.
రటిక సిపిఎం ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి కన్నుమూశారు. ఢిల్లీ ఎయిమ్స్ లో చికిత్స పొందుతూ సీతారాం ఏచూరి కాసేపటి క్రితమే తుది శ్వాస విడిచారు. ఇదే అంశానికి సంబంధించి ఫుల్ డీటెయిల్స్ మా ఢిల్లీ ప్రతినిధి శిరీష్ అందిస్తారు. శిరీష్,
శ్వేత, భారత కమ్యూనిస్ట్ పార్టీ పొలిట్ బ్యూరో దీనికి సంబంధించి కొద్దిసేపటి క్రితమే ఒక ప్రకటన అనేది కూడా రిలీజ్ చేయడం కూడా జరిగింది. ఆ, పార్టీ జాతీయ కార్యదర్శిగా కొనసాగుతున్న సీతారాం ఏచూరి మరణం పట్ల పార్టీ పోలిట్ బ్యూరో ఆయనకు నివాళులర్పించింది. పార్టీ ప్రధాన కార్యదర్శి సీతారాం ఏచూరి మరణించినందున Communist Party of India polit bureau తన ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తం చేస్తుంది. All India Institute of Medical Science లో తీవ్రమైన ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్స్ తో గత కొద్ది రోజులుగా చికిత్స పొందుతూ ఆయన మరణించినట్లుగా కూడా పార్టీ పోలిట్ బ్యూరో ఒక ప్రకటనలో తెలియజేసింది. మెడికల్ సైన్స్ న్యూఢిల్లీలో ఆయనకు చికిత్స అనేది కూడా అందించారు. కానీ చికిత్స ఏవి ఫలించక ఆయన మరణించారు. ఆయన వయసు ప్రస్తుతం డెబ్బై రెండు సంవత్సరాలు అని చెప్పేసి ఇందులో పేర్కొనడం కూడా జరిగింది. sitaram yechury communist party of ఇండియాలో ఒక అగ్రశ్రేణి నాయకుడు, అదేవిధంగా వామపక్ష ఉద్యమానికి అత్యుత్తమ నాయకుడు మరియు సిద్ధాంతక ప్రసిద్ధ మార్క్సిస్టు సిద్ధాంతకర్త అని చెప్పేసి పోలిట్ బ్యూరో ప్రకటనలో ఆయన సేవలను పొగిడింది. ఆర్థిక శాస్త్రంలో అండర్ గ్రాడ్యుయేట్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేట్ డిగ్రీలు రెండింటిలోనూ కూడా మొదటి తరగతిలో అంటే ఫస్ట్ క్లాసులో పాస్ అయిన తెలివైన విద్యార్థి కాబట్టి విద్యా అభ్యాసంలో కూడా ఆయన చాలా చురుగ్గా ఉండేవాళ్ళు అని చెప్పేసి కూడా ఇందులో పేర్కొనడం జరిగింది. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీలో విద్యార్థి ఉద్యమ సమయంలో ఆయన పార్టీలో చేరారు. స్టూడెంట్స్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియా ఎస్ఎఫ్ఐకి సంబంధించిన నాయకుడు అయ్యారు. రెండు సంవత్సరాల వ్యవధిలో మూడు సార్లు జేఎన్యూ స్టూడెంట్స్ యూనియన్ కి అధ్యక్షుడిగా కూడా ఆయన పనిచేయడం జరిగింది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు నుంచి ఎనభై ఆరు వరకు స్టూడెంట్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియాకు అఖిల భారత అధ్యక్షుడిగా కూడా ఆయన పనిచేయడం కూడా జరిగింది. సో దీనికి సంబంధించి దీనికి సంబంధించి ప్రస్తుతం విద్యా సంస్థను అఖిల భారత ఈ స్టూడెంట్ ఫెడరేషన్ ఆఫ్ ఇండియాను అఖిల భారత శక్తిగా అభివృద్ధి చేయడంలో కూడా ఆయన చురుకైన పాత్ర పోషించినట్లుగా కూడా అందులో పేర్కొనడం కూడా జరిగింది.
Right
మొత్తం మీద కూడా సీతారాం ఏచూరి మరణం పట్ల పలువురు ఆయనకు సంతాపం కూడా తెలియజేస్తున్నారు. ఆ ఒక రోజు తర్వాత పద్నాలుగో తారీఖు ఆయన భౌతిక కాయాన్ని పార్టీ ప్రధాన కార్యాలయానికి తీసుకొచ్చి అక్కడ నివాళులర్పించిన తర్వాత అంత్యక్రియలన్నింటి కూడా నిర్వహిస్తారు.
right Sirish, thank you.